నమస్తేనండి. వాళ్ళంతా నేను వాళ్ళపైన భారం పెడదామంటే మీడియా ఛానల్ పైన అంటే నాలాంటి ఎదిగే వాళ్ళకే నాకు అప్పచెప్తారు పని అంతా. మరి ఆ పని నేను సద్వినియోగపరచుకుంటా. మరి ఈరోజు గీతా జయంతి సందర్భంగా ఈ మహానుభావులు వాస్తవానికి వీళ్ళు ఎవరు కాషాయం కప్పుకోలేదు, కానీ కాషాయం కప్పుకున్న నేను సరే కొంచెం విమర్శించకపోతే బాగుండదు. అంటే మంచిని మంచిగానే చెప్పుకోవాలి, చెడుని చెడుగానే చెప్పుకోవాలి. కాషాయం కప్పుకున్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో కొన్ని కార్యక్రమాలు చేయట్లేదు. వీళ్ళు ఎవరు కాషాయం కప్పుకోనప్పటికీ వాళ్ళు చేసే పని కూడా వీళ్ళు దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉన్నారు. మరి ఈ మధ్య గొప్ప విషయం ఏంటంటే కేశంపేట గ్రామంలో కొన్ని ఆశ్రమాలు కూడా చతుర్మహా దీక్షను వదిలేసి, అంటే ఆర్థికపరమైన ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వదిలేశారు. మరి కేశంపేట గ్రామంలో మరి కిషన్ ప్రభు సంస్థ ఆధ్వర్యంలో మరి నాలుగు నెలలుగా ఆ దీక్షకు ముగింపు దీక్షకు నేను కూడా వెళ్ళడం జరిగింది. చివరిగా మరి కొన్ని జిల్లాలకు విస్తరించి కిషన్ కిషన్ ప్రభు గీత ప్రచార సంస్థను మరి ఇప్పుడు అయ్యప్పరెడ్డి బా భుజాల మీద మోపిస్తున్నారు అధ్యక్షులు వాళ్ళు. వారికి మొన్ననే అప్పచెప్పారు, నేను అక్కడ వెళ్ళడం జరిగింది. మరి ఇది కొంతమందికి ఇంటి వాళ్ళకి ఇబ్బంది ఉండొచ్చు, ఎందుకంటే ఇది మీడియా, మీడియా లేకపోతే ప్రచారం జరగదు. ఇప్పుడు ఇది లేకపోతే ఇక్కడికే ముగిసిపోతుంది. ఇది ఉండాలి. ఇలాంటి విన్న వాళ్ళు కూడా ఎక్కడైనా వింటే కూడా అరే మనోడు మాట్లాడిండు, మనోడితో చైతన్యం అవుతుంది అనేది ఒకటి వస్తుంటుంది. మరి అయ్యప్పరెడ్డి మీద మొన్నలాగా యుగంధర్ రెడ్డి గారు మోసారు భుజాల మీద. ఇది అందరికంటే ఎక్కువ బాధ ఏంటంటే ఇదే ఆధ్యాత్మిక బాధలు చాలా ఎక్కువ ఉంటాయి. నేను కూడా చూస్తున్నా, అది అందరూ ప్రసంగాలు ఇచ్చేవాళ్ళే కానీ ఆర్థికపరమైన బాధలు ఎక్కువ ఉంటాయి. మరి ఈసారి మరి అయ్యప్పరెడ్డి మీద బాధ్యతలు మోపారు, మరి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? నేనైతే అయ్యప్పరెడ్డి గారికి ఒక బాధ్యత పెట్టాలనుకుంటున్నా. వాళ్ళు ఇప్పటికీ మస్తు కష్టపడుతున్నారు. గోవిందరాజు గుట్ట మీద చాలా కష్టపడి నేను కూడా వెళ్ళడం జరిగింది. నేను వాడిని ఎక్కువ ఇబ్బందులు అయితే పెట్టను. యువతరానికి ఏ విధంగా మీ సంస్థ నుంచి ముందుకు వెళ్తారు, వాళ్ళని ఏ విధంగా మీ వైపు లాక్కుంటారు, నయాన్ని ఇస్తారా, భయాన్ని ఇస్తారా, వాళ్ళకి బిర్యానీ పెడతారా, ఏం చేస్తారు? కానీ యువతరాన్ని మీ సంస్థలకు ఎట్లా లాక్కుంటారో దానికి చెప్పండి సమాధానం.
నమస్తే తిరుపతయ్య గారు, చక్కటి ప్రశ్న వేశారు. అంటే మేమంతా కాటి గోకాలు భూమి రోకాలు అన్నట్టుగా జీవిస్తూ ఉన్నాం. అయినా గత ముప్పై సంవత్సరాలుగా సాధనలో ముందుకు వెళ్తూ ఉన్నాం. అది మాకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి అనుకుంటూ ముందుకు సాగుతున్నాం. మీరు అడిగిన ప్రశ్నకి నాకు ఒకటే సమాధానం. ఇది ధర్మ ప్రచార సమితి ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టుగా ముప్పై సంవత్సరాల నుండి చాలా విస్తరించిపోయింది. దానికి కారణం మా యొక్క పట్టుదల. మా మేము అని అంటే మాకు సహకరించిన వాళ్ళందరూ మమ్మల్ని పిలిపించి భోజనం పెట్టే వాళ్ళే అనుకోండి, మాకు సహకరించే వాళ్ళే అనుకోండి. మేము చాలా కృషి చేస్తున్నటువంటి విషయం అందరి మీకు అందరికీ విదితమే. అయినా యువకులను ప్రోత్సహించాలి అని అంటే ఇది ఒక్కటే మార్గం. భగవద్గీతలోకి తను వస్తేనే తప్ప ఆషామాషిగా అతడు మారడు. ఎందుకు అనంటే భగవద్గీతకు ఆ లక్షణం ఉంది. ఆయన వంట పట్టిందా భగవద్గీతను విడవడు, మమ్మల్ని కూడా విడవడు. అది నాకు బాగా అనుభవం ఉంది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే యాభై మందిని విద్యార్థులను తయారు చేసి వారు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగినట్టు నేను చూస్తూ ఉన్నాను, నా అనుభవంలోకి తెచ్చుకున్నా. ఇప్పుడు కూడా నేను ధర్మ ప్రచార సమితిలో ఏకగ్రీవంగా అదే మాట చెప్తూ ఉంటాను. ఈ దీపాలు ఆరిపోయే ముందు ఇంకొక నాలుగు దీపాలను మనం వెలిగించిపోవాలా. వెలిగియాలంటే ఎట్లా అని అంటే భగవద్గీత వాళ్ళకి నేర్పాలా, వాళ్ళు మన ఎంబడి వచ్చేటట్టు చేయాలా, చేస్తాము కూడా. అది నా గట్టి నిర్ణయం. దీక్షలో అదే దీక్షలో ప్రయాణం చేస్తున్నా అని చెప్తూ ముగిస్తున్నా.
మరొక ప్రశ్న ఇప్పుడే ముగిస్తే బాగుండదు. అయితే వాస్తవానికి ఇందాక మన ఉమేంద్ర మహేశ్వర్ గారు చెప్పిండ్రు అర్జునయ్య చిన్నరే వెళ్ళే, అది మా ఊళ్ళో నాకు కూడా వింటున్నా. కిషన్ ప్రభు అది సందర్భం కూడా ఇప్పుడు నేను అడగవలసిందే. కిషన్ ప్రభు ధర్మ ప్రచార సంస్థ నుంచి అర్జునయ్య అంటే ఒక హరిజనుడు. ఓన్లీ మీ సంస్థల ఇస్తారయ్య, ఇస్తారయ్య పేరు బాగా మారు.
ఇస్తారయ్యా.
ఎందుకంటే కులమేదిరా సిద్ధ కులమేదిరా, మరి కులముతో పని లేదు, గుణవంతులు మనకు కావాలి. ఏ కులములున్నా మంచిని మనం స్వీకరించాలి. మరి మీ సంస్థ నుంచి దళిత వాడల్లో ఏమైనా సపరేట్ ప్రోగ్రాంలు ఏమైనా ప్రవేశపెట్టాలనుకుంటున్నారా, పెడుతున్నారా, పెట్ట అలాంటి కొనసాగుతున్నాయా? దాని గురించి సమాధానం చెప్పండి.
మంచి ప్రశ్ననండి. అతను హరిజను అని చెప్పుకున్నా చాలా చక్కగా ఉండేది. అతను మంచి మనసు, మంచి భోజనం, మంచి అలవాట్లతో మా మధ్యన తిరిగినటువంటి స్వర్గీయ ఇస్తారి గారు. అతని వల్ల ఏ భేదం లేకున్నది. వారు మా ముందుకొచ్చి చక్కగా భగవంతునికి సేవ చేసుకొని వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. మరి ఇంకొక మాట అన్నారు, మేము హరిజనులు వీళ్ళు వాళ్ళు అని చెప్పము, భగవద్గీతలు అందించిన సందర్భాలు ఉన్నవి. వాళ్ళను దగ్గరికి తీసుకొని ఎస్సీలకు కూడా భగవద్గీత నేర్పిన దినాలు ఉన్నవి. మేము ఎవ్వరిని కూడా కులము మతము అని చెప్పి విమర్శించే ప్రసక్తి మా గీతా సమాజానికి అటువంటి ప్రసక్తే లేదు. ఎంతోమంది వచ్చి కూర్చుంటారు, వింటారు.
ఖాజా ఖాజాను సన్మానించారు.
ఖాజా అని వల్లభరావుపల్లి
తొమ్మిది రేకుల తొమ్మిది
తొమ్మిది.
తొమ్మిది రేకుల
రేకుల
అతను మా సంస్థలో ఒక అభ్యర్థి. ఈ గీతా పోటీలు పెడితే ముస్లిం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వచ్చి శిక్షణ పొంది నిన్ననే మన కేశంపేటల ముస్లిం అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అట్లాంటి విభేదాలు మా దగ్గర లేవు. బాయి బాయి అనుకుంటూ మేము పోతాము, అదొకటే మా లక్ష్యము. ఇంకో రెండవ లక్ష్యం మాకు లేదు, అంతా సమానమే. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మేము పెంపొందించుకుంటా పోతూ ఉన్నాము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఆ ధర్మం ఎక్కడ నశిస్తుంటుందో అక్కడ భగవంతుడు ఉద్భవించినట్టు మేము ఎక్కడ వినని వాళ్ళు ఉంటారో వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేసి వాళ్ళని దారికి తెచ్చుకొని గీతా ప్రచారం చేస్తూ ఉన్నాము. ఇందులో ఎలాంటి మా స్వార్థం లేదు, కృషి తప్ప ఫలితం మేము ఆశించడం లేదు. ఈ రకంగా మేము ముందుకు సాగుతున్నాం. మీరు కూడా తిరుపతయ్య గారు ఈ నుండి ఇక్కడ మొదటి ప్రశ్న మీరు వేసినందుకు చాలా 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 సంతోషపడుతున్నాను. ఇదే రకంగా ఎక్కడ కార్యక్రమం అయినా మీ సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి ఇటువంటి దాన్ని ప్రచారం చేస్తే ఇంకా మేము కొంచెం ఊత తట్టి ముందుకు దొబ్బినట్టుగా మేము గ్రహిస్తాం. దీంతో మేము చాలా సంతోషపడుతున్నాం.
ధన్యవాదాలండి. మరి వారిని ఇబ్బంది పెట్టిండేమనిపిస్తుంది, కానీ ఇబ్బంది పెట్టకపోతే మన మహేష్ సార్ అన్నట్టు తిట్టకపోతే పని కాదు, కొట్టకపోతే పని కాదు. చాలామంది లొల్లు పెడుతుంటారు. అందుకే సార్ ముక్కుసూటిగా జర ముక్కోపని కూడా అతనికి పేరు ఉంటుంది, కానీ చిరు కోపం చూపించకపోతే ఎవరు కూడా వినరు. మరి అందుకనే నేను అడగవలసి వచ్చింది, ఎందుకంటే సమాజంలో ఇలాంటివి ఎన్నో ఉత్పన్నం అవుతున్నాయి. మరి ఇంతటితోటి మనము ఈ గీత ఈరోజు అయితే నాకు సక్సెస్ అయిందని ఎందుకు అనిపిస్తుంది అంటే వీళ్ళందరితో మాట్లాడించడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళు మన దాంట్లో మాట్లాడే వాళ్ళు చాలా గొప్ప గొప్ప ఉన్నారు, కానీ వాళ్ళ సేవలను వినియోగించడానికి మేము యువకులమే ఫెయిల్ అవుతామని నేనైతే ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే తిరిగి మేము దబాయిస్తున్నా, కానీ వాస్తవానికి మా యువతరం ఇప్పుడున్న యువతరము వంద శాతం ఫెయిల్ అయిపోతున్నాం. దాన్ని మేము సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం.